పరమానందయ్య గారి వద్ద అమాయకమైన శిష్యులు ఉండేవారు. వారు చేసే పనులు నవ్వులు తెప్పిస్తాయి. ఈ కథలో వారు చేసే అమాయక పనులేంటో తెలుసుకుందాం. ఒకరోజు పరమానందయ్య గారు తన శిష్యులకి పాఠం చెప్తూ, మీ చుట్టూ ఉన్న పక్షులు, జంతువులను గమనించండి, వాటి నుంచి మంచి విషయాలు నేర్చుకోండి అని చెప్తాడు. శిష్యులందరూ జంతువులను, పక్షులను గమనించడానికి అడవిలోకి వెళ్తారు. వారు ఒక చెట్టు మీద కూర్చున్న కోతిని గమనించారు. ఆ కోతి చాలా తెలివిగా పండ్లను కోసి తింటూ ఉంది. అప్పుడప్పుడు చెట్టు కొమ్మలపై నుంచి దూకుతూ కనిపించింది. శిష్యులందరూ ఆ కోతిని చాలాసేపు గమనించారు. ముఖ్యమైన శిష్యుడు, ఆహా, ఎంత గొప్ప గురువు ఈ కోతి, మనిషి చేయలేని విన్యాసాలు చేస్తుంది, కొమ్మలపై నుంచి ఎంత సులభంగా దూకుతుందో అని చెప్తాడు. శిష్యులందరూ ఆ కోతిని తమ కొత్త గురువుగా భావించి దానిని అనుకరించడం మొదలుపెట్టారు. కోతి చెట్టు కొమ్మలపైకి ఎక్కితే వారు కూడా ఎక్కడానికి ప్రయత్నించారు. కొంత సమయం తర్వాత ఆ కోతి ఒక పండును కోసింది. ఆ పండు చూడటానికి చాలా అందంగా ఉంది, కానీ అది విషపు పండు అని శిష్యులకు తెలియదు. కోతి ఆ పండును కొరక్కుండా కిందకు పడేసింది. అమాయకులైన శిష్యులు, ఆహా, ఈ కోతి ఎంత దయామయి, మన కోసం పండు విసిరింది అని అనుకున్నారు. వెంటనే ఆ విషపు పండును తీసుకోవడానికి ముందుకు పరిగెత్తారు. సరిగ్గా అప్పుడు పరంధామయ్య గారు అటుగా వచ్చి శిష్యులను, ఆగండి, ఏం చేస్తున్నారు మీరు అని గట్టిగా అరిచాడు. శిష్యులు గురువుగారిని చూసి కంగారు పడ్డారు. గురుదేవా, ఈ కోతి మాకు కొత్త గురువు, చూడండి మా కోసం పండు కూడా విసిరింది అని అమాయకంగా చెప్పారు. పరంధామయ్య గారు కోతిని, పండును చూసి విషయం అర్థం చేసుకున్నారు. శిష్యులతో, కోతికి అది విషమని తెలుసు కాబట్టి తినకుండా కిందకు విసిరింది. మీరు ఏది చూసినా అది మంచి చెడు ఆలోచించి చేయాలి. కేవలం చూసిన దాన్ని గుడ్డిగా అనుకరిస్తే ప్రాణాలకే ప్రమాదం అని మందలిస్తాడు. ఆ రోజు నుండి శిష్యులందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం నేర్చుకున్నారు. ఒకరోజు పరమానందయ్య గారు తన శిష్యులతో కలిసి ప్రయాణం చేస్తూ ఉండగా ఒక ధనిక వ్యాపారి తన ఇంటి ముందు కూర్చొని ఏడుస్తూ కనిపించాడు. పరంధామయ్య గారు ఏమైందని అడుగుతాడు. దొంగలు నా ఇంట్లోకి వచ్చారు, నా బంగారం, డబ్బు అన్నీ దోచుకుపోయారని చెప్తాడు. పరమానందయ్య గారు అతని శిష్యులతో, ఈ వ్యాపారికి మనం సహాయం చేయాలి, దొంగలను పట్టుకోండి, అతని ధనాన్ని మనం తీసుకురావాలి అని చెప్తాడు. శిష్యులు వెంటనే అంగీకరించారు. ఒక శిష్యుడు అడిగాడు, గురువుగారు, దొంగలు ఎక్కడ ఉన్నారో ఎలా తెలుసుకోవాలి? పరమానందయ్య గారు నవ్వుతూ, దొంగలు చీకట్లో దాక్కుంటారు కదా, వెళ్ళి పట్టుకోండి అని చెప్తాడు. శిష్యులకి ఏమీ అర్థం కాక గురువుగారి మాట విని బయలుదేరారు. శిష్యులందరూ చీకటి పడేంత వరకు ఎదురుచూసి చీకటిని పెద్ద సంచుల్లో పట్టుకోవాలని ప్రయత్నించారు. కానీ ఎంత ప్రయత్నించినా చీకటిని పట్టుకోలేకపోయారు. శిష్యులందరూ అలసిపోయారు. ఖాళీ సంచులతో తిరిగి వచ్చారు. గురువుగారు, చీకటి పట్టుకోవడం చాలా కష్టం, అది చేతికి రావడం లేదు అంటూ శిష్యులు బాధపడ్డారు. పరమానందయ్య గారు నవ్వుతూ, చీకటి అనేది వస్తువు కాదు, మీరు వెలుగును తీసుకుని వెళ్తే దొంగలను పట్టుకునేవారు కదా అని చెప్తాడు. శిష్యులందరూ తాము అర్థం చేసుకోకుండా పనిచేసినందుకు నవ్వుకున్నారు. అప్పటి నుండి పరమానందయ్య గారు శిష్యులకు ఏదైనా కొత్త విషయం చెప్పేటప్పుడు సులభంగా వివరించేవాడు.
నవ్విస్తూ నేర్పిన నీతి గాథ. బుద్ధి లేని శిష్యులు అయినా బోధపడగానే మారిపోతారా?